ఇప్పుడైతే పెళ్లి కూతురు చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మా అన్నయ్య అండి, చిన్నోడు పుట్టినరోజు అనమాట ఈరోజు. ఇంకా సరే అందరం ఇక్కడే ఉన్నాం కదా అని, అందరం ఇక్కడే ఉన్నాం కదా అని చెప్పి కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం.
ఇటు వచ్చేయండి,
ఇప్పుడు కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం.
ఎవరు నువ్వు? నువ్వురా అటు అటు అటురా, అటు వెళ్ళు.
లైట్ అడ్డం రావద్దు.
ప్రయాణాల గుండా నాయన మీరు నాయన తోడుగా ఉండి నాయన కాపాడుతూ నాయన ఆయా పడిపోయినప్పుడు లేవనెత్తుతూ జ్ఞానం ఇచ్చి మరి నాయన తండ్రి ఆ ప్రతి విషయంలో కాపుదల ఇచ్చి నాయన కను పాపలాగా కాచి మరి 41వ సంవత్సరంలోకి మీరు నాయన మీరు అడుగు పెట్టడానికి మీరు చూపిన మహాకృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ 41వ సంవత్సరంలో పడకి నాయన మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి తండ్రి. ఇంకా ప్రభా మరి ఇంకా ఆత్మీయంగా కూడా నాయన దగ్గర ఉన్నట్లుగా బలపడినట్లుగా తండ్రి నీ రాజ్యమునకు నాయన ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా జరుపుకున్నాం తండ్రి. మరి వాళ్ళకి కుమారుడు మరి తల్లిని కోల్పోయిన తల్లిలా ఆదరించే దేవుడు, తండ్రిలా పాలించే దేవుడు, నాయన నడిపించే దేవుడు నాయన మీరున్నారు కదా ప్రభా. తండ్రి నీ జ్ఞానమును నాయన నీ కృపను కుమారుడికి మీరు అనుగ్రహించండి. నీ కృపలో బిడ్డను వర్ధిల్ల చేయండి, ప్రసాద్ ఆశీర్వదించండి, దీర్ఘాయుషు దయచేయమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం.
అగ్గిపెట్టలేదా?
లేదు అగ్గిపెట్టి.
సర్లే వదిలేయండి అయితే.
కొట్టుంది అది తెచ్చేయండి ఒకటి.
పాపం శాంతికి న్యాయం చేయి.
సంతోషకరమైన సువార్త ప్రకటించే నావతాను
వెళ్ళిపోయింది.
కన్య మరియమ్మ గర్భాన పుట్టెను. Happy birthday to you, Prasad. Happy birthday to you. May God bless
అది ఆడికి వచ్చేస్తాడంట.
May God bless
తప్పుకోండి నవీన్, తప్పుకో, లైట్ కట్టంగా.
May God bless to you.
Navi
ఏ తప్పుకోరా నవీన్.
గట్టిగా గట్టిగా.
Bless to you. Many long life
మరి బర్త్డే అవ్వదు ఎవరికి కొట్టాలి? కాదు వాళ్ళకి కొడితే ఏంటో అంటుంది మా అమ్మ.
ఏంట్రా ముసలాడ ముసలాడిని చేస్తాను నువ్వు.
తప్పుకోండి
కేక్
కేక్.
లైట్ అడ్డం తప్పారా అన్న.
ఇక్కడ ఈ వదిన
ఎవరు ఎవరు ఎవరు?
ఈ youtube లో పెడతారులే, ఓకే, ఎందుకు కంగారు పడుతున్నా? రికమెండ్ చేస్తాను కావాలంటే.
జరగండి.
కేక్ కూడా వదలట్లేదు భయ్యా, తర్వాత నీకే ఇక మొత్తం అది పెడతారు అందరూ.
ఇగో ఇది చూడండి, ఇది చూడాలి, స్మైల్.
రోజు చేస్తాను, వాళ్ళు చేయకూడదు. ఇవాళ చేయాలి, మా అందరూ తెలియాలి కానీ నువ్వు ఎంత ప్రేమగా చూస్తున్నావు అనేది.
అవసరం అలా తెలిస్తే చాలు.
అది కాదు, మనం వింటే తెలిసింది.
ఎక్కడ వీళ్ళు అడ్డం వస్తారు లైటింగ్ లైట్ రావట్లేదు.
తొందరగా.
చూడు
ఎదరికి రా కొంచెం.
అక్క నోరు
కేక్ ఎక్కడ ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
అంటే
నో జాగ్రత్త.
ముక్కులో పెట్టినట్టుంది.
అచ్చే చాలు, ఇచ్చేయ్.
ఓకే, చాలు.
ఓకే, ఇప్పుడు ఆ ఆవిడ ఇంకెవరెవరు ఉన్నారో వాళ్ళు పెట్టుకోండమ్మా.
చూపించారు.
ఒకసారి ఇద్దరు కళ్ళల్లో కళ్ళలు చూసుకొని
మళ్ళీ తర్వాత చూసుకుంటారు కానీ ఫస్ట్ కేక్
చూసుకోమంటే తర్వాత చూసుకుంటా.
ఓకే.
ఏ, ఆగండిరా, వదిన అసలు ఎక్కడ ప్రపోజ్ చేసిందిరా?
ఆగు ఒక్క నిమిషం. ఓకే.
పిల్లలు ఏడుస్తున్నారు.
రండి రండి, కమాన్, మళ్ళీ రెండో బర్త్డే అప్పుడే.
అటు అటు రా.
బంపర్ ఆఫర్ రెండు. కమాన్, క్లాప్.
క్లాప్.
అమ్మలక్క కంటే పెద్ద అయిపోయా నేను. చిన్న చిన్నది పెడదాం.
43.
ఇగో ఇటు చూడండి.
చూడాలో తెలియట్లేదు.
ఏటైనా పర్లేదు.
చూడాలి.
ఇలా చూడండి.
ఓకే.
వాడు మాత్రం ఆ కేక్ వంక చేస్తాడు.
అది పెట్టే మొత్తానికి. అక్క, నువ్వు తొందరగా వచ్చే
ఓకే.
ఇది కూడా చూడండి.
ఆ, వదిన అమ్మలేదునారా?
ముందు వాడి ఫోటోలు చాలా మంది.
ఏ, ఓ రా వదిన, తర్వాత ఇంకా అయిపోద్ది కేక్ అప్పుడు లోపల.
బాబు ముందు అక్క చెల్లెళ్ళు.
అరే కాదు, మధ్యలో మావి పెద్ద.
అరే పెద్ద మనిషి, పెద్ద మనిషి.
అందరూ ఇటు చూడండి.
ఇగో ఇటు చూడండి.
చాలు, ఊరికి అలా పట్టుకోండి చాలు.
ఓకే.
చాలు చాలు.
ఓకే, చాలు, తినేసండి మీరు.
ఊరికి అలా పట్టుకోండి అమ్ములోకి. నువ్వు అలా పట్టుకో చాలు. మళ్ళీ మామయ్య నీకు పంపరా ఒక రెండు సార్లు.
చూడండి స్టడీ.
ఇగో ఇటు చూడాలి, ఇటు నానా ఇటు చూడండి. ఓకే.
చాలు.
వద్దు.
రండి రండి, ఇంకెవరు? శాంతిదా?
నోట్లో ఎట్టుందా?
ఆ రోజు చేసుకుంటారమ్మా.
వదిన కొడుకులు ఉన్నారు కదా, కొడుకులు.
రోజు వెళ్ళమంటే వెళ్తా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి.
ఇటు చూడండి, ఫేస్ ఇటు చూడరా. పూజ తప్పుకో నువ్వు.
మధ్యలో వచ్చి నన్ను కలిపేస్తుంది.
రే నువ్వు ఇటు రా.
కానీ రా.
ఏ?
రా, రా. ఊరికి అలా పట్టుకోండి. ఏ వద్దులే. ఫస్ట్ ఏంటి?
ఇటు చూడండి.
ఏ? రారా?
ఫోటో అంటే దిగుదాం రా చిన్నోడితో అమ్ములుతో.
చిన్నాడు అమ్ములతో ఫోటో దిగుదామా?
జలుబు చేస్తుంది రేపు పొద్దునకి.
నువ్వేంటి పక్క జరుగుతున్నావు ఇంకా?
ప్రేమలో రా. ప్రేమలో అంటే ఇది ఎవరికి?
వాళ్ళు కూడా అలాగే వచ్చేసారు.
మాత తీస్తున్నారు, మానే మీకు కుళ్ళు వచ్చేస్తుంది. వెళ్ళండి, మీరెందుకు దిష్టి బొమ్మలాగా?
తీసేలే.
ఆ మధ్యలో ఫోటో బాగుండాలంటే ఆ చివరి చివరి ఉండాలి.
దిగుతుంటే చూడలేకపోతే వచ్చారు.
శుభ్రంగా తడిపేస్తుంది.
వెళ్దామా? వస్తున్నావా?
పదనాన్న తల్లి చిన్నబాబు. ఓకే అండి, అయిపోయింది ఈ రోజు అయితే చిన్నోడు.
చూశారు కదా, అందరూ అయితే ఇక కూర్చొని మాట్లాడుతున్నారు. వీళ్ళ ఇల్లు అయితే ఇక్కడేనండి, పక్కనే నడుచుకుని వెళ్ళిపోతారు. మేమే కొంచెం ఎక్కువ దూరం వెళ్ళాలి. బయలుదేరుతున్నారు అందరూ.
ఓకే అండి, అయిపోయింది పుట్టినరోజు కూడా అయిపోయింది. ఇంక ఎటోలో అంటే వెళ్ళిపోతున్నాం. 10:30 అయింది టైం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.